కుమార్ లేట్ ైట్ ఫుల్ గా వర్షం వచ్చేలా ముందు అమ్మాయిని రిమాండ్ హోమ్ కి పంపించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత చేద్దాం ఏదైనా కేసు అయితే అలా చేయొచ్చు నాయక్ బట్ చనిపోయిన సుందర్ కార్పొరేటర్ సి ఆఫీస్ వర్కర్ కార్పొరేటర్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు అందుకే అందరూ మన్నెత్తనికి తొక్కేస్తున్నారు ప్రభాకర్ సరే చేయండి మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లోజ్ నుంచి మీ చెప్పించండి అలాగే వాడి కాల్ డేటా అద తీయండి అలాగే అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి ఐ విల్ ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి ప్రాడక్ట్ తీస్తున్నారు डोंట్ వరీ సర్ ఐ టేర్ కేర్ ఆఫ్ ఇట్ అంతే ఎందుకిని సార్ ఫోన్ చేస్తున్నావ్ బైల చెప్తున్నాను కదా ఇంతలో ఏం మునిగిపోయిందని ఏ సంబంధం లేదు సార్ నేను చెప్పేది నిజం సార్ ఓకే ఆ ఆ ఆ అమ్మాయి ఆ చెప్పిన దాని గురించి నువ్వుగా అనుకుంటున్నావు ఆ అమ్మాయి చెప్పేది నా నిజమే అనిపిస్తుంది సార్ ఆ అమ్మాయి సుందర్కి వెళ్ళదాం అదే టైం సందర్శనికి పోవడం ఓకే టౌ లుక్స్ అవి కో ఇన్స్టెన్స్ కో మీ కో ఇన్స్టెన్స్లో కాదు ఎవరి తెలుసు ఏమైనా సరే కేసు సీబీసీఐడికి వెళ్ళకూడదు గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ సరే ఓకే రిమైండ్ హోమ్ పని చూపిస్తానే మార్నింగ్ వస్తాను

మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి ఓవర్ ద బై ద రూల్స్ వి క్యాన్ హ్యావ్ యూ హియర్ అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్ నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్ లో ఎందుకు రాస్తాను సార్ అండర్ ద సర్కమ్స్టాన్సెస్ యు ఆర్ ఎ సస్పెక్ట్ కోఆపరేట్ చేస్తే మీకే మంచిది దేర్ ఇస్ బీన్ సమ్ మిస్ అండర్స్టాండింగ్ సార్ సార్ నా దగ్గర సుందర్ ఒకడే కాదు ఇంకో 10 మంది అడ్రస్ లు ఉన్నాయి పొడి యు మీన్ ఇది చూడండి సార్ ఇవే ఆ పది మంది అడ్రస్లో చూడండి ఇవన్నీ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్న అతను ఇచ్చినవే సార్ వీళ్ళందరూ ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్నారు వీళ్ళలో సుందర్ ఒక్కడు సార్ హీస్ జస్ట్ వన్ ఆఫ్ దెమ్ అంతే లెట్స్ బ్యాక్ ఫర్ సెకండ్ ఇందాక ఫ్లైఓవర్ మీద ఉన్నాడని చెప్పారు కదా తను ఎవరు తను తనెందుకు మీకు నెంబర్స్ ఇవ్వాలి నేను చూసినప్పుడులా అతను అక్కడే ఉంటాడు ఆ యూ టర్న్ తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను హండ్రెడ్ రూపీస్ ఇస్తానని చెప్పాను అంతే సార్ సో ఈ పది మంది వందలు మీకు అతను వచ్చాడా ఎస్ సార్ వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశారా నో సార్ సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్ లో ఉన్న ఫస్ట్ అని ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు ఐ మీన్ వాయిస్ ఉందా వాట్స్ ది రీజన్ అది హ్మ్ చెప్పండి అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊర్ నుంచి వచ్చింది టైం లేక ఫాలో చేయడం కుదరలేదు అందుకే ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్తే మీరు అతను చూపించగలరా ఆఫ్ కోర్స్ ఐ కెన్ టేక్ యు ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు ఓకే వెయిట్ చేయండి సంబంధించిన ఏరి పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి ఈ వెహికల్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయో అనుకోండి ఓకే సార్ డూట్ సార్ అలాగే సార్ చక్రీ సార్ సుందర్ పోస్ట్ మాట రిపోర్ట్ గురించి మార్చి ఫోన్ చేసి అప్డేట్ తీసుకోండి మేక్ ఇట్ క్విక్ ఓకే సార్ ఓకే ప్రభా సార్ రశ్వంత్ తీసుకొని మన ఆర్కేపురం ప్లేయర్ మీదకి వెళ్ళండి అక్కడ తన ఒక ముస్తన్ చూపిస్తుంది జస్ట్ నా సార్ వర్షం బాగా పడుతుంది సార్ చెప్పినట్టు తన రిమైండ్ హోమ్ లో లేదా ప్రభా రిమైండ్ హోమ్ గురించి తెలుసు కదా असले पापा मैं लेट्स हेल्प हम टाइम आउट नहीं तोड़ का ओके सर नारायणा बंटी बन जाओ पलंडी ఏపీ జీరో ఫైవ్ ఈఏ టూ వన్ సిక్స్ టూ బన్ నెంబర్ మీద ఏవైనా కేసులు రిజిస్టర్ ఒక్కసారి చెప్తావా అఫీషియల్ గా రిపోర్ట్ రావడానికి లేట్ అవుతుందని నాకు తెలుసు డాక్టర్ డాక్టర్ త్వరగా చెప్పింది చేయండి సార్ ఎక్కడ ఉన్నాడు అక్కడ మెట్ల దగ్గర కాశీ వెళ్ళి చూడు ఏడి ఇక్కడే ఉంటాడన్నావు నేను ఎప్పుడూ అతను ఇక్కడే చూస్తాను సార్ హలో సార్ ఇక్కడికి వచ్చాం ఫ్లైఓవర్ మీద ఎవరు లేరు సార్ ఈ అమ్మాయి అప్పటి నుంచి అన్ని అబద్ధాలు చెప్తాను సార్ ప్రభా భీమో పేషెంట్ చుట్టుపక్కల ఒకసారి చూడండి ఓకే సార్ సుసేళ్ళ కనిపించిన లెక్క మాధురా కూర్చో సరోజమ్మా సార్ ఏమైంది ప్రభా దొరికాడు సార్ చూడండి ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది వీడంట ప్రశ్న ఇతనే నీకు నంబర్స్ ఇచ్చింది అవును సార్ ప్రభా అతను ఇంట్రోగేషన్ తీసుకెళ్ళండి ప్రశ్న సార్ డ్యూటీ డాక్టర్ తోనే మాట్లాడాను ఆయన చెప్పిన దాని ప్రకారం సుందర్ ఒంటి మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ అటాకింగ్ మార్క్స్ కానీ లేవు టైమ్ ఆఫ్ డెత్ గురించి ఏమైనా చెప్పారా ఎస్టిమేటెడ్ డెత్ టైం ఎర్లీ మార్నింగ్ రఫ్లీ టూ ఏఎంకి కి ఉండొచ్చు బట్ కన్ఫర్మ్ చేయలేదు టూ ఏఎం ఓకే చక్రి యూ మేగో థ్యాంక్ యూ ఓకే సార్ చక్రి కాఫీ చెప్పా ఓకే సార్ సార్ క్లూజ్ టీమ్ రిపోర్ట్ ప్రకారం అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సుందర్ వైఫ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళింది ఈ మాత్రమే సో సుందర్ టైమ్ ఆఫ్ డెత్కి రచన వాళ్ళ టైంకి మధ్యలో ఒక సుమారు ట్వెల్వ్ అవర్స్ టైం ఉంది కరెక్ట్ సార్ వాళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్స్ అదే నాకు అర్థం అవట్లేదు సుందర్కి రచనకి సంబంధం ఉంది అనడానికి మన దగ్గర ఎటువంటి క్లూ కానీ కనీసం చిన్న ఎవిడెన్స్ కానీ ఇప్పటివరకు ఏమీ దొరకలేదు అయితే తను చెప్పేది నిజమే ప్రభా షీఈ్ ఇన్నసెంట్ అసలు ఏంటి సార్ ఈ కథ వాడెవడో యూటర్న్ తీసుకుంటాడంట ఈ పిచ్చోడు ఆ నెంబర్ నోట్ చేసుకుంటాడంట ఈ అమ్మాయిలో ఆ నెంబర్స్ తీసుకుంటున్నాట ఈ యంగ్స్టర్స్ మన ఎర్రలో కనపడుతున్నా సార్ సార్ కమ్ ఇన్ మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్ సార్ అన్ని స్టేషన్ల నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేసి సార్ పది వయసు నంబర్స్ ఇచ్చింది ఇస్తేనేనా స ఈ నెంబర్స్ ఇంతవరకునే ఇచ్చారా లేదు సార్ ఈ నెంబర్స్ ఇచ్చింది దాతున్నా మరి దీంట్లో ఉన్న అడ్రస్ ఇచ్చిందారు సర్ నా ఫ్రెండ్ ఒక అతను ఆర్టిలో పని చేస్తున్నాడు నేను నెంబర్స్ ఇచ్చాడు తను అడ్రస్లు ఇచ్చాడు అంతే సార్ అసలు ఏమైంది సార్ మీ డైరీలో ఉన్న పది మంది ప్రతాణాలతో లేరు చనిపోయారు వాన్ ఆఫ్ దేమ్ వీళ్ళందరూ సూసేజ్ చేసుకొని చనిపోయారని చెప్పి లో ఉంది ప్రశ్నా నువ్వు నా దగ్గర కూడా దాస్తున్నావు

వాడి దగ్గర నుంచి ఎలాంటి అవకాశం లేదు చేస్తే ఈ నోట్ దొరికింది ఇందులో ఇదేదో వెహికల్ నెంబర్ ఉంది నాకు తెలియదు సార్ ప్రశ్న సరిగా చూసి చెప్పి నెంబర్ ఎవరిది మేబీ ఈ రోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసిన వెహికల్ నెంబర్ అయ్యి నాకు ఇవ్వడం కోసం అతను నోట్ చేసి పెట్టుకుని ఉంటాడు రేపు ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు ఇస్తాడు సార్ బట్ జస్ట్ డోంట్ అండర్స్టాండ్ ఎనీథింగ్ సార్ ఒకవేళ ఇన్ఫర్మేషన్ అతనికి రేపిస్తే డైరీలో డేట్ రాస్తావా ఏ డేట్ రాస్తావు